హలో ఆస్పిరెంట్స్, ఈరోజు group two mains లో వచ్చినటువంటి కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన క్వశ్చన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో ఒకవైపున మనకు శాసనాలు ఇచ్చున్నారు, అంటే శాసనాల పేర్లు, మరొక వైపు పాలకుల పేర్లు అయితే ఇచ్చారు. దీన్ని మనం మ్యాచ్ చేయాలి. మొదటిది శనిగారం శాసనం. ఈ శాసనాన్ని రెండవ ప్రోలరాజు అయితే వేయించారు. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో మనకు ప్రోలరాజు అని మాత్రమే ఇచ్చారు, కానీ అది రెండవ వ్యక్తి అనమాట, రెండవ ప్రోలరాజు. నెక్స్ట్ హనుమకొండ శాసనం. హనుమకొండ శాసనాన్ని మనకు రుద్రదేవుడు వేయించారు. రుద్రదేవుడు hero of the Kakatiya dynasty. రుద్రదేవుడు మనకి హనుమకొండ శాసనాన్ని వేయించారు. నెక్స్ట్ మూడవది బయ్యారం శాసనం. బయ్యారం శాసనం మనకు మైలాంబ అంటే ఈ గణపతి దేవుడి యొక్క సోదరి మైలాంబ వేయించారు. ఈమె వేసిన ఈ శాసనంలోనే మనకు కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి వంశ వృక్షం కూడా మనకు తెలుస్తుంది. సో ఇది ఇంకొక బిట్ అనమాట. కాకతీయ సామ్రాజ్యం యొక్క వంశ వృక్షాన్ని తెలిపే శాసనం ఏది అంటే బయ్యారం చెరువు శాసనం. దానిని వేయించింది మైలాంబ. మైలాంబ అంటే గణపతి దేవుడి యొక్క సోదరి. నెక్స్ట్ మోటుపల్లి శాసనం. ఈ మోటుపల్లి శాసనాన్ని వేయించింది గణపతి దేవుడు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యింది ఏంటంటే మోటుపల్లి ఓడరేవును సందర్శించడానికి వచ్చింది మార్కోపోలో Rudramadevi కాలంలో, కాకపోతే ఈ మోటుపల్లి శాసనాన్ని వేయించింది గణపతి దేవుడు. సో ఇలా మనం ఇంటర్లింక్ చేసుకుంటూ ఒక ఒక చోట టూ త్రీ బిట్స్ అయ్యేలాగా మనం ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను మ్యాచ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. శనిగారం శాసనం రెండవ ప్రోలరాజు, హనుమకొండ శాసనం రుద్రదేవుడు, బయ్యారం శాసనం మైలాంబ, మోటుపల్లి శాసనం గణపతి దేవుడు.